హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న G K sheep and dairy farming. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ అయితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన ఉన్న గంట సింబల్ కనుక ప్రెస్ చేసుకుని ఉంచుకుంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ ఫోన్కి వస్తుందన్నమాట. మన వీడియోస్ అన్నీ చూడొచ్చు. అలాగే ఈరోజు టాపిక్లోకి వస్తే ఇది వచ్చి మన అన్నగారి వద్ద ఉన్న సిగమార్ నామాల పొట్టేలు హెవీ సైజ్ అనమాట. చూస్తున్నారు కదా, గొర్రెల కన్నా కొద్దిగా హైట్గానే ఉంది, జాడు కూడా జంపు కూడా ఉందన్నమాట. ఇది వచ్చి మనకి ఆరు పళ్ళతో ఉందన్నమాట. ఇది వచ్చి మనకి ముదురు విత్తనానికి ఎవరైతే వాడాలనుకుంటున్నారో వాడుకోవచ్చు అన్నమాట. ఇది వచ్చి త్రీ ఇయర్స్తో ఉందన్నమాట ప్రజెంట్. ఇది వచ్చి త్రీ ఇయర్స్తో అనమాట. అన్న చెప్ప అన్నగారు చెప్పడం జరిగిందనమాట త్రీ ఇయర్స్ అని. సైజు మట్టుగా హెవీగా ఉంది, జాడు కూడా ఉందన్నమాట. ఇది ఎవరికైనా కావాలంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. అలాగే ఇది అడ్రస్ వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం డిస్టిక్ మర్రిపూడి మండలం కాకర్ల గ్రామం అన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. అలాగే మీరు కూడా మా ఛానల్లో మీ జీవాలను పెట్టి అమ్ముకోవాలనుకుంటే ఫోన్ అడ్డంగా పెట్టి కింద డిస్క్రిప్షన్లో G K sheep and dairy farm దగ్గర నెంబర్ ఉంటుందన్నమాట, దానికి వాట్సాప్ చేయండి. అలాగే మీ జీవాల యొక్క పూర్తి వివరాలు కూడా పంపిస్తే మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేద్దాం. అలాగే వీడియో తీసేటప్పుడు కూడా చాలామంది అడ్డంగా తీసి పెట్టండి, కొంచెం నిలువుగా పెడుతున్నారు, చాలామంది అలాగే పెడుతున్నారు నిలువుగా. మళ్ళీ అలాగే ఎడిట్ చేసుకోవడానికి కొద్దిగా టైం పట్టేస్తుంది అనమాట. వీడియో తీసేటప్పుడు కొంచెం అడ్డంగా తీసి పంపిస్తే మాకు కొంచెం అంత టైం అవ్వదన్నమాట వీడియో తీసేటప్పుడు అనమాట. ఏదే జీవం అయితే అమ్ముకోవాలనుకున్న దాన్ని క్లారిటీగా తీస్తే మీ జీవాలు త్వరగా అమ్ముడుపోతాయి అన్నమాట. ఇది చాలాసార్లు చెప్తున్నాను కానీ అందరూ అట్లా పంపిస్తున్నారు అనమాట వీడియోస్ కూడా. ఓకే, ఇది ధర, దీని ధర వచ్చి మనకి నలభై వేలు చెప్పడం జరిగిందనమాట. దీని ధర వచ్చి నలభై వేలు చెప్పడం జరిగింది. కొద్దిపాటిగా బేరం కూడా ఉంటుందని చెప్పడం కూడా జరిగిందనమాట. ఇది కొద్దిపాటిగా కొంచెం బేరం కూడా ఉంటుందని చెప్పడం జరిగింది అన్నగారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుందన్నమాట. లైవ్లో వచ్చి చూసుకొని దాన్ని బట్టి మీరు బేరం అడగవచ్చు అనమాట. దగ్గరికి వెళ్ళి లైవ్లో చూస్తే దాని కథ వేరు అనమాట. దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసుకొని మీకు సెట్ అవుతుందో లేదో చూసుకొని కూడా అది క్వాలిటీ ఎట్లా ఉన్నదో అదే చూసుకొని కూడా తీసుకోండి. కొంచెం ఫోన్లో కాకుండా ఫోన్లో వచ్చి బేరాలు అవి కరెక్ట్ కాదనమాట. లైవ్లోకి వెళ్ళి దాన్ని బట్టి మీరు బేరం అడిగి తీసుకోవడం బాగుంటుంది అనమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది అన్నగారిది. ఇది కొంచెం తక్కువ ధరలో ఉంది, చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓకే, thank you.